చిన్ను, చంటి స్కూల్ నుంచి తిరిగి వస్తూ ఉండగా పక్కింట్లో ప్రియా పిల్లలు మంచి మంచి బొమ్మలతో ఆడుకుంటూ ఉండడం చూస్తారు. అన్నయ్య, ఆ బొమ్మలు ఎంత బాగున్నాయో కదా, మనం కూడా ఆ బొమ్మలతో ఆడుకుందామా? ఒకసారి మనం పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మనకు కూడా ఆ బొమ్మలు ఇస్తారేమో అడుగుదామా?
లేదు చెల్లి, మనం అలా ఎవరింటికి వెళ్ళకూడదని అమ్మ చెప్పింది కదా. అమ్మకు తెలిస్తే తిడుతుంది. మనం ఇంటికి వెళ్ళి అమ్మని అడుగుదాం పద.
అన్నయ్య, నాకు ఆ బొమ్మలతో ఆడుకోవాలనుంది. ఒక్కసారి వెళ్ళి ఆడుకొని వస్తానన్నయ్య, 2 నిమిషాల్లో వచ్చేస్తాను. ఇంకెప్పుడైనా మనం అలాంటి బొమ్మల్ని చూడగలమో లేదో కూడా తెలియదు కదా. ఒకసారి వెళ్ళి వాటిని ముట్టుకొని వస్తాను, ప్లీజ్ అన్నయ్య.
వద్దు చెల్లి, అమ్మకు తెలిస్తే ఇద్దరిని తిడుతుంది. పద వెళదాం. వెళ్ళి అమ్మని పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్న లాంటి బొమ్మని కొనివ్వమని అడుగుదాం పద.
ఆ సరే అన్నయ్య, అమ్మ అలాంటి బొమ్మలు కొనిచ్చే వరకు అడుగుదాం అని ఇద్దరు ఇంటికి వెళ్తారు. వాళ్ళు ఇంటికి వెళ్ళిన కాసేపటికి కానీ సీత పని నుంచి తిరిగి రాలేదు. సీత చాలా కష్టం చేసి ఇంటికి తిరిగి వస్తుండగానే చిన్ను తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా, నీకు తెలుసా, ఈరోజు స్కూల్ నుంచి వస్తుంటే తమ్ముడు వాళ్ళు చాలా రకాల అందమైన బొమ్మలతో ఆడుకుంటున్నారు. నాకు కూడా వాటితో ఆడుకోవాలని ఎంతో ఆశగా అనిపించిందమ్మా, కానీ అన్నయ్యే వద్దని తీసుకొని వచ్చాడు. అవునమ్మా, వాళ్ళు మన పిన్ని వాళ్ళే కదా, వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళకూడదని అంటావు ఎందుకమ్మా? వెళ్తే ఏమవుతుంది? వెళ్ళొద్దని చెప్పాను కదా, వెళ్ళకండి అంతే. మీరు రోజు స్కూల్కి వెళ్తున్నారు, అక్కడ మీరు మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. చాలా పెద్ద పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగం తెచ్చుకున్నారనుకో, ఇదిగో ఇలా నాలా 10 పరక్కి నాలా ఒళ్ళంతా హోనమయ్యేలా పనిచేయాల్సిన అవసరం లేదు. మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటే మీకు ఇష్టమైనవన్నీ కొనుక్కోవచ్చురా. నా పిల్లలు బంగారం కదా, బాగా చదువుకుంటారు కదా. బాగా చదువుకుంటామమ్మా.
బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటామమ్మా.
సీత వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని ఉన్న పరిస్థితి గురించి ఆలోచిస్తూనే వంట చేయడానికి వెళ్తుంది. అయ్యో, ఇంట్లో అన్నీ నిండుకున్నాయే, ఇప్పుడు పిల్లలకి తినడానికి ఏం పెట్టాలో ఏమో అర్థం కావడం లేదే. కనీసం పిల్లలకి సరిగ్గా తిండి కూడా పెట్టలేని నాలాంటి తల్లి ఉన్నా వృధానే కదా. దేవుడా, ఎందుకయ్యా నా పిల్లల్ని కూడా ఇంత కష్టపెడుతున్నావు? కష్టాలని నాకివ్వు, కానీ వాళ్ళపై కాస్త జాలి చూపించొచ్చు కదా అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా సీత స్నేహితురాలైన యమున వస్తుంది. యమున, నువ్వేంటే ఇలా వచ్చావు? నీకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు గుర్తున్నాయి, కానీ పరిస్థితులు బాగోలేవే. ఇంట్లో సామాన్లన్నీ కూడా నిండుకున్నాయి. నేనే నీ దగ్గరకు వచ్చి ఈ ఒక్కసారికి సాయం ఏమైనా చేయగలవేమో అని అడగాలనుకున్నాను. ఇంతలో నువ్వే ఇలా.
సీత, నీ పరిస్థితులు నన్ను సహాయం అడగడానికున్నా నేను నీకు సహాయం చేసే పరిస్థితుల్లో లేను. నా భర్తకు తెలియకుండా నేను నీకు డబ్బులిచ్చాను. కానీ ఈరోజు ఆయనకు ఆ విషయం తెలిసిపోయింది. ఆయన నా మీద చాలా కోప్పడ్డాడు. నీ ఇంటి పరిస్థితులు నీ ఇల్లు దాటి మా ఇంట్లో గొడవలకు కారణమవుతున్నాయి. కాస్త ఆలోచించు. ఇక ముందు కూడా ఇంత శాంతంగా మాట్లాడే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇక నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది యమున. యమున ఇంతలా మాట్లాడేసిందంటే ఇక నాకు ఈ లోకంలో సహాయం చేసేవారు కూడా ఎవరూ లేరు. ఇక మిగిలిన ఏకైక అవకాశం నా తోటి కోడలు మాత్రమే. కానీ తన ఇంటికి వెళ్తే అవమాన భారం తప్పదు. పిల్లల ఆకలా నా ఆత్మాభిమానమా అంటే ఆకలి ముందు ఆత్మాభిమానం కవ్వొత్తిలా కరిగిపోక తప్పదు. ఎలాగైతేనేమి వెళ్తాను, తప్పదు అని అనుకుని తన తోటి కోడలు ప్రియా చాలా ధనవంతురాలు అవడంతో తన్ని సహాయం అడగడానికి వెళ్తుంది సీత. సీత నెమ్మదిగా ఇంట్లోకి రావడం చూసిన ప్రియా ఎలాగైనా తనని అవమానించాలనుకొని తానెవరో గుర్తుపట్టనట్టుగా, రత్నమ్మా, ఈ బిచ్చగాళ్ళకి పని పాట లేకుండా పోతుంది. నేరుగా ఇంటి గడప వరకు వచ్చేస్తున్నారు. నిన్న మొన్న మిగిలిపోయిన ఫుడ్ ఏదైనా ఉంటే వాళ్ళ మొహానేసి పంపించు, లేదంటే నేరుగా ఇంట్లోకే వచ్చేలా ఉన్నారు. ప్రియా, నేను సీతని, నీతో కొంచెం పనుండొచ్చాను. అయ్యో అక్క, నువ్వా? చీకటి పడుతుంది కదా, సరిగా కనిపించక బెచ్చగాళ్ళేమో అనుకున్నాను. ఏమనుకోకక్క. అయినా నువ్వేమనుకోవులే అక్క, నాకు తెలుసు. సరే, ఏంటో నాతో పని అది చెప్పక్క, అవతల నాకు బోలెడు పనులున్నాయి. పిల్లలు బాగున్నారా? పెద్ద స్కూల్లో చదువుతున్నారు. టైంకి అన్ని వాళ్ళ ముందుకు వచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను. డబ్బు కొదవలేదు కదక్క, అంత బాగానే ఉంటుంది. పాపం నీ పిల్లలే మరి ఊర్లో ఉన్న 10 మంది కూడా లేని ఏదో ఉచితంగా చదువు చెప్పే స్కూల్కి పోతున్నారట కదా పాపం. అయినా నువ్వేం చేస్తావులే, నీ పరిస్థితులు అలాంటివి. దరిద్రానికి నువ్వు ఉదాహరణలాగా మిగిలిపోయావు. సరే పనేంటో చెప్పక్క అని చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది ప్రియా. అంటే ఇంట్లో కొన్ని అవసరాలున్నాయి, కాస్త డబ్బేదైనా సహాయం చేస్తే ఒక నెల రోజుల్లో తీర్చేస్తా, కాదనవు కదా? ఏంటక్కా, నెల రోజుల్లో డబ్బు తిరిగి ఇచ్చేస్తావా? ఎలా ఇచ్చేస్తావు? నువ్వు చేసే కూలి పనికి పూట గడవడమే కష్టం, అప్పు తీర్చేంత డబ్బు వస్తుందా? అప్పు నువ్వు ఎలాగో తీర్చలేవులే గాని ఒక పని చెయ్యి. ఇంట్లో ఒక పని మనిషి పని చేయడం మానేసింది, నువ్వు తన స్థానంలో పని మనిషిగారా. నీ కష్టమేమి ముంచుకోలే, ఆ పని మనిషికి ఇచ్చిన దానికంటే 100-50 ఎక్కువే ఇస్తాలే, ఏమంటావు? అయినా కాదనేంత అవకాశం నీకు లేదుగా. సరే ప్రియా, అలాగే నీ ఇంట్లో పనిచేస్తాను, రేపటి నుంచి వస్తాను. కానీ ఈరోజు కాస్త డబ్బు ఇప్పించగలవా?
అని సీత దీనంగా అడుగుతుంది. ప్రియ సీత ఒప్పుకోవడంతో సంతోషించి కొంత డబ్బు తీసుకొనొచ్చి తన చేతిలో పెడుతుంది. సీత ఆ డబ్బులతో ఒక చిన్న బొమ్మతో పాటు తినడానికి కావాల్సిన ఆహారం తీసుకొని ఇంటికి వెళ్తుంది. తన పిల్లలకు కడుపు నిండా ఆహారం తినిపించి తాను తీసుకొచ్చిన బొమ్మ ఇస్తుంది. అమ్మా, ఇంత చిన్న బొమ్మనా? నాకు చాలా పెద్ద బొమ్మ కావాలి, ఇంత చిన్న బొమ్మ నాకొద్దు. ఇప్పుడు దీంతో ఆడుకో తల్లి, కొద్ది రోజులు పోయాక పెద్ద బొమ్మ కొనుక్కుందాం. నువ్వెప్పుడు ఇలాగే చెప్తావమ్మా, కానీ ఆ కొద్ది రోజులు ఎప్పటికీ రావు. నువ్వు పెద్ద బొమ్మ కొనివ్వలేవు అని అలిగి వెళ్ళిపోతుంది. సీత రాత్రంతా తన కూతురు మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఉదయాన్నే ప్రియా ఇంటికి పనిచేయడానికి వెళ్తుంది. ఏదిగో సీత, ఈరోజు సాయంత్రం ఇంటికి అతిథులు వస్తున్నారు. నా గది మాత్రమే కాకుండా ఇల్లంతా శుభ్రం చేసి ఉంచు. వాళ్ళు వచ్చే సమయానికి ఇల్లు శుభ్రంగా లేకపోతే బాగుంటది కదా. ఇక ఆలస్యం చేయకుండా పని కానివ్వు అని అనగానే సీత మారు మాట్లాడకుండా పని చేయడం మొదలు పెడుతుంది. సాయంత్రానికి అతిథులు వచ్చే సమయానికల్లా ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతుంది. ఈ సీత ఏంటి, నేను ఎన్ని మాటలన్నా మారు మాట్లాడకుండా ఉంటుంది. అక్క కాకుండా సీత అని పిలిచినా కూడా కనీసం మోహంలో మార్పు కూడా లేదు. ఓ పని చేస్తా, అతిథులు వచ్చాక వాళ్ళ ముందు తనను అవమానిస్తే అప్పుడు నాకు కొంత తృప్తిగా ఉంటుంది అని అనుకుంటుంది. అనుకున్నట్లుగానే కాసేపటికి అతిథులు వస్తారు. వాళ్ళతో పలకరింపులైపోయాక ప్రియ చాలా కోపంగా అరుస్తూ, ఏయ్ సీత, ఇలా రావే, నా గది శుభ్రం చేయమని నీకు పని చెప్తే నా బీరువాలో ఉన్న డబ్బు నగలు కాజేస్తావా? మర్యాదగా ఎక్కడ దాచావో చెప్పు, లేదంటే పోలీస్ కేసు పెట్టి జైల్లో పెట్టిస్తా. మర్యాదగా చెబుతావా లేదా? ప్రియా, నీ నగల డబ్బుతో నాకేంటి పని? ప్రియా కాదు, అమ్మగారు అని పిలువు. నా ఇంట్లో పని మనిషివి, నన్నే పేరు పెట్టి పిలుస్తావా? క్షమించండి అమ్మగారు, నేను పరుల సొమ్ముకు ఆశపడేదాన్ని కాదు. అలా పడేదాన్ని అయితే నాకింతటి దుస్థితి ఎందుకుంటుంది? మీ నగలకి డబ్బులకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇలా అమాయకంగా నటించిన వాళ్ళే అసలు దొంగలు అని ప్రియ అరుస్తూ ఉండగా అతిథుల్లో సుధాకర్ అనే వ్యక్తి ముందుకొచ్చి, ఏంటి పెద్ద, నా ఇంట్లో పని మనిషితో నేను ఎలాగైనా మాట్లాడతా, అయినా దొంగతనం చేసిన ఇది పెద్ద మనిషి ఏంటి?
నోరు అదుపులో పెట్టుకో ప్రియా. ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు. ఒక రకంగా దేన్ని చూసుకుని విర్రవీగుతున్నావో ఈ ఆస్తి నీకు రావడానికి సీతే కారణం. కానీ ఏనాడు తను ఆ మాట చెప్పుకోలేదు. ఎందుకంటే తన గొప్పతనమే దానికి కారణం. మీ అత్తమామలు చనిపోయిన తర్వాత ఆస్తి పంపకాలు జరుగుతున్నప్పుడు నీ పరిస్థితి గురించి, నీ గురించి తనకు తెలుసు కాబట్టే నీకు ఆస్తి లేకపోతే ఏ ఒక్కరూ నీ మొహం కూడా చూడరు అని తనకు రావాల్సిన ఆస్తిని కూడా నీకు ఇచ్చింది సీత. తన పిల్లలు అంతలా కష్టపడుతున్నా కూడా కనీసం ఎప్పుడూ కూడా నీ దగ్గర రూపాయి ఆశించలేదు. అది తన సంస్కారం. అలాంటి సీతని ఇలా అవమానించడం అస్సలు పద్ధతి కాదు.
నిజంగా నాకు ఇదంతా తెలీదు. నిన్ను డబ్బు లేదని, నిన్నేమన్నా నువ్వు తిరిగి మాట్లాడవని, నిన్ను అవమానించాలని అనుకున్నాను. కానీ అది నా అసమర్థత కాదు, నీ గొప్పతనమని ఈ రోజే తెలిసింది. అక్క, ఈ రోజు నుంచి నువ్వు కూడా నాతో పాటే ఇదే ఇంట్లో నాతో సమానంగా ఉండిపో అక్క. లేదు ప్రియా, నాకు నా పిల్లలకు ఇప్పుడున్న ఇల్లే బాగా అలవాటయింది. ఒక చిన్న సహాయం చేస్తావా? కూలి పనులు చేస్తూ పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. ఏదైనా వ్యాపారం పెట్టుకోవడానికి కాస్త డబ్బు సహాయం చేయగలవా? సర్దుబాటు అవగానే తిరిగిచ్చేస్తాను. ఈ ఆస్తి నీదే అక్క, ఎంత కావాలో చెప్పు, ఇట్టే ఇచ్చేస్తాను.
సీత, నీ బాధ నాకు అర్థమైంది. ఇన్ని రోజులు నేను నడిపిన బట్టల దుకాణం నా శక్తి సామర్థ్యాలు సరిపోక మూసివేయాలని అనుకుంటున్నాను. నీకు పర్వాలేదు అనుకుంటే నా బట్టల దుకాణం నువ్వు నడిపించుకోవచ్చు.
అలాగే బాబాయ్, రేపటి నుంచే నేను పని మొదలు పెడతాను అని అంటుంది సీత. తర్వాతి రోజు నుంచి సీత సుధాకర్ బట్టల దుకాణం నడుపుకుంటూ ఉంటుంది. ప్రియా కూడా కుదిరినప్పుడల్లా సీతకి సహాయంగా బట్టల దుకాణంలో పనిచేస్తూ సీత పిల్లల్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. సీత మరియు ప్రియా పిల్లలు కూడా ధనిక పేద తారతమ్యాలు లేకుండా ఎంతో స్నేహంగా ఉంటారు.
మాసాంపల్లి అనే ఊరిలో పంచవటి కాలనీలో మీరా ఇంకా రూప అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ అదే ఊరిలో ఒకే స్కూల్లో 8వ తరగతి చదువుతుండేవారు. మంచి స్నేహితులు, ఇంకా ఇరుగు పొరుగువారు. ఇంకా వాళ్ళిద్దరి గురించి చెప్పాలంటే ఇద్దరూ మంచి కుటుంబంలో పెరుగుతున్న అమ్మాయిలు. మీరా వాళ్ళ అమ్మ నాన్నకి ఇల్లు, పిల్లలు, చదువు, పని, అదే వాళ్ళ లోకం. వాళ్ళు నలుగురు చిన్న కుటుంబం. వాళ్ళు ఎవరి మాటల్ని పట్టించుకోరు, పట్టించుకునే సమయం కూడా ఉండేది కాదు. కానీ రూప ఉమ్మడి కుటుంబంలో ఉండేది. వాళ్ళ అమ్మ, నాన్న, నాన్నమ్మ, తాత, తాతమ్మతో ఉండేది. ఏది చేయాలనుకున్నా అందరి సలహా తీసుకునేవారు. అందరి మాటలను పట్టించుకునే కుటుంబం. రూప వాళ్ళమ్మ నాన్నకి తాను ఒక్కరితే సంతానం. మీరాకి 5వ తరగతి చదువుతున్న తమ్ముడు కూడా ఉన్నాడు. రూప ఒక్కతే అవడంతో అదే కాలనీలో మీరా ఉండడంతో చిన్నప్పటి నుంచి మీరాతో వాళ్ళ తమ్ముడితో ఆడుకునేది, కలిసి చదువుకునేది, ఎక్కువ సమయం గడుపుతుండేది. వాళ్ళలా మంచి స్నేహితులు అయ్యారు. రోజూ స్కూల్ నుంచి ఇంటికిద్దరు కలిసి వెళ్లేవారు. ఒకరోజు పరీక్షలు జరుగుతున్న సమయంలో ఇంటికి వెళ్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు.
ఈసారైనా మంచి మార్కులు తెచ్చుకుంటే నాన్న వాచ్ కొనిస్తా అన్నారు. నాకు మంచి మార్కులు వస్తే సైకిల్ కొనిస్తా అన్నాడు. మంచి మార్కులు రాకపోతే? నాకన్నా బాగా చదువుతున్నావు, వస్తాయిలే. నీకు భయంగా లేదా? ఉంది, కానీ బాగా చదివితే కష్టపడితే మార్కులు వస్తాయని అమ్మ చెప్పింది. తమ్ముడిని చదివిస్తూ ఒక గంట ఎక్కువే చదువుతున్నా.
అలా చూస్తూనే పరీక్షలు అయిపోయాయి. స్కూల్లో సంక్రాంతి పండుగ సెలవులిచ్చారు. రూపా ఇంకా మీరా వాళ్ల కాలనీలో జరిగే అన్ని ఆట పోటీల్లో ఇద్దరూ పాల్గొనేవారు. అయితే సంక్రాంతి పండుగకి వాళ్ళ కాలనీలో 30 చుక్కల ముగ్గుల పోటీ అని ప్రకటించారు. కాలనీ ప్రెసిడెంట్ పాల్గొనేవారితో అంటాడు, పూలు, రంగులు, బియ్యం పిండి అలంకరణ కోసం ఉపయోగించవచ్చని, గెలిచిన వారికి 500 రూపాయలు బహుమానంగా ఇస్తామని, ముగ్గును కేవలం గంటలో పూర్తి చేయాలని అతను పాల్గొనేవారికి చెప్పాడు. అమ్మాయిలిద్దరూ ముగ్గుల పోటీకి తమ పేర్లు పెట్టారు. రూప వాళ్ళమ్మ ఇచ్చిన డిజైన్ పుస్తకం తీసుకుని ఇద్దరూ వాకిట్లో కూర్చొని ముగ్గుల డిజైన్ పుస్తకం ముందు పెట్టుకుని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు.
నాకు ఈ ముగ్గు చాలా నచ్చింది.
బావుంది. నేను ఈ ముగ్గు వెయ్యనా?
30 చుక్కలు ఉన్నాయా? లెక్కపెట్టు రూపా.
ఉన్నాయి. అందరికీ నచ్చుతుందంటావా?
అందరి గురించి ఆలోచించకు రూపా, అధ్యక్షుడికి నచ్చాలి.
అలా అయితే ఈ ముగ్గు వద్దులే, ఇదే వేస్తాను.
నువ్వు ముందనుకున్న ముగ్గు త్వరగా అయిపోతుంది. ఇదైతే అలంకరణకు సమయం పడుతుంది.
అయితే నేను అదే వేస్తాలే.
చుక్కలు త్వరగా వేసి కలపగలవా అని చూసుకో.
వేయగలను.
అయితే సరే, మనం వెళ్ళి అలంకరణ కోసం కావలసిన వస్తువులు తీసుకొద్దాం.
మనం కూడబెట్టుకున్న డబ్బులతో తీసుకొద్దాం.
అలాగే, ఇప్పుడే వెళ్ళి తెస్తాను.
మీరా ఇంకా రూప వాళ్ల మట్టి గల్లలను పగలగొట్టి దానిలో ఉన్న డబ్బుల్ని తీసుకుని ఇంటి బయట ఉన్న చెట్టు కింద కూర్చొని ముగ్గు అలంకరణకు ఏం కావాలో ఎంత కావాలో కలిసి చర్చించుకుంటారు.
ఈ డబ్బులతో మనం అలంకరణకు కావలసిన వస్తువులు తెచ్చుకుందాం.
సరిపోతాయంటావా?
మనిద్దరి డబ్బులు కలిపితే సరిపోతాయి.
ఇద్దరూ వస్తువులు తెచ్చాక అవి చూసి రూప అంటుంది,
పూల రెక్కలన్నీ విడగొట్టి వేద్దాం.
మరి రంగులు మనిద్దరికీ సరిపోతాయా?
అమ్మ బియ్యపిండిచ్చింది. అమ్మ అనింది రంగుల్లో బియ్యపిండిని కలిపితే సరిపోతుంది అని.
బావుంటుందంటావా?
బావుంటుంది, అమ్మ చెప్పిందిగా.
మీరా ఇంకా రూప పోటీకి కావలసిన వస్తువులు సిద్ధం చేసుకున్నారు. వాళ్ళిద్దరూ కలిసి పోటీ కోసం అనేక ముగ్గులు అభ్యసించారు. సంక్రాంతి పండుగ రోజు కాలనీలో అందరూ పూలు రంగులతో ముగ్గులను అలంకరించారు. రూప కాలనీలో అందరి ముగ్గులు చూసి అందరికీ తన ముగ్గు నచ్చుతుందో లేదో అని రూప వెంటనే మీరా ఇంటికి వెళ్తుంది.
బయట చూసావా ముగ్గులు ఎలా ఉన్నాయో?
చాలా బావున్నాయి.
నేను నేర్చుకున్న ముగ్గు నచ్చుతుందంటావా?
రూపా, ఈ ముగ్గులు పెద్దవి, పెద్దవాళ్ళేశారు. మనం వేసేది 30 చుక్కల ముగ్గు, చిన్న ముగ్గే.
అవును నిజమే.
ముగ్గు వేసే అలంకరణ చేస్తే నీది కూడా ఇలాగే ఉంటుంది.
సరే అయితే మధ్యాహ్నం కలుద్దాం.
ఇంకా అయోమయ స్థితిలో ఉంది. కానీ మీరా ఏ ముగ్గు వేయాలని అనుకుందో అదే ముగ్గు పోటీలో వేయడానికి సిద్ధమైంది. పండుగ రోజు ఇద్దరూ ఇంట్లో వాళ్ళమ్మకి సహాయం చేసి కొత్త బట్టలు వేసుకొని భోజనం చేసి మధ్యాహ్నం ముగ్గుల పోటీకి బయలుదేరుతారు. ఇద్దరూ పోటీ పెట్టిన స్థలానికి చేరుకుంటారు. మీరా రూపాన్ని చూసి అడుగుతుంది,
రూపా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏమో, నేను ఎంచుకున్న ముగ్గు బాగుంటుందంటావా?
ఎక్కువగా ఆలోచించుకో, బావుంది, కంగారు పడకు.
పాల్గొనే వారందరూ సిద్ధంగా ఉంటారు పోటీకి. ప్రెసిడెంట్ అందరినీ అడుగుతాడు, అందరూ సిద్ధంగా ఉన్నారా? గంట సమయంలో పూర్తి చేయాలి. పాల్గొనే వారందరూ కూడా సిద్ధంగా ఉన్నాం అని గట్టిగా చెప్పారు. పోటీ మొదలయింది. రూప ముగ్గు వేశాక తిరిగి ఇతరులు వేసిన ముగ్గు చూసి తికమక పడుతూ మనసులో అనుకుంటుంది,
నా చుక్కలు కాస్త దగ్గరికయ్యాయి, మళ్ళీ వేస్తాను.
చుక్కలు మళ్లీ వేశాక చూసుకుని మనసులో అనుకుంటుంది,
అయ్యో బాగాలేదు, చుక్కల్ని కలిపాను కానీ గీతలు చక్కగా రాలేదు.
అలా మళ్లీ తుడిపేసి గీతలు వేస్తుంది. కాని అటు మీరా మాత్రం చాలా నమ్మకంగా ఉంది. మీరా ఏదైతే నేర్చుకుందో అదే ముగ్గు వేస్తూ ఇతరుల వైపు చూడకుండా తన పని చేస్తుంది. రూప మాత్రం ఇతరులను చూస్తూ ముగ్గును మారుస్తూ ఉంటుంది. ఆఖరకు ముగ్గు వేస్తుంది, కానీ గంట పట్టింది. రంగులు నింపడానికి, పూలతో అలంకరణ చేయడానికి సమయం సరిపోదు. చివరికి పోటీ ముగిసింది. అధ్యక్షుడు పాల్గొనేవారిని సమయం ముగిసిందని ఆపమని చెప్తాడు. రూప అలంకరణ చేయలేకపోయానని ఏడవడం మొదలుపెట్టింది. మీరా అడుగుతుంది,
ఏమైంది రూపా? నీ ముగ్గు చాలా బావుంది, ఎందుకు ఆలస్యం చేశావు? ఎందుకు అలంకరణ చేయలేదు?
తప్పు చేశాను మీరా, నేను సమయం చూసుకోలే. అయ్యో, ఎందుకలా చేశావు?
ప్రెసిడెంట్ గారు మీరా పేరు పిలిచి అంటాడు, ఈరోజు ముగ్గుల పోటీలో మీరా గెలిచింది, అందరూ చప్పట్లు కొట్టండి. రూప ఏడుస్తూ ఒకవైపుండగా,
ఏడవకు రూపా, నీ ముగ్గు నా ముగ్గు కన్నా బావుంది.
అధ్యక్షుడు రూపాని పిలిచి అంటాడు, అమ్మాయి ఇలారా, నేను చూశాను, నువ్వు అందర్నీ చూస్తూ నీ సమయం వృధా చేసుకున్నావు, అందుకే ఓడిపోయావు. నువ్వు ముందు వేసిన ముగ్గు అందరికన్నా బావుండింది అని ఏడవకు అంటాడు.
నేను ఓడిపోయి
ఈ బహుమానం మనిద్దరిది
అని మీరా ఓదారుస్తూ ఉండగా కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళిద్దర్నీ చూసి వచ్చిలా అంటాడు, మీరా, నేను రూపతో మాట్లాడాలి, నువ్వింటికి వెళ్ళు అని ఏడుస్తున్న రూపతో అంటాడు. రూపా, ఏడవకు. నువ్వు ఓడిపోయినా నేర్చుకోవలసిన పాఠం ఉంది. ఎప్పుడూ పక్కవాళ్లని చూసి నీ నిర్ణయాన్ని మార్చుకోవద్దు. నువ్వు ఏం చేయాలని అనుకున్నావో దానిమీద శ్రద్ధ, సాధన చెయ్యి. గెలుపు నీదే. వెళ్ళు ఇంటికి, మళ్ళీ అలాంటి తప్పు చేయకు అని ఓదారుస్తాడు. ఒకవైపు మీరా సంతోషంగా ఇంటికి వెళ్తుంది. మీరా గెలిచిన బహుమానాన్ని వాళ్ళమ్మకిచ్చి అంటుంది,
చాలా సంతోషం.
అమ్మా, బహుమతిగా 500 ఇచ్చారు కదా, అందులో సగం డబ్బులు రూపకిస్తా. తన ముగ్గు నాదానికన్నా బావుందమ్మా, కానీ ఓడిపోయింది.
అలాగే తల్లి, మంచి ఆలోచన.
నాకు 2 గౌన్లు కొనిపెట్టమ్మా, దాన్నే ఇద్దరం వేసుకుంటాం.
అలాగే తల్లి.
రూప ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మ ఏం పర్వాలేదు అని ఓదారుస్తుంది. పండుగ సాయంత్రం మీరా వాళ్ళ నాన్న 2 గల్లాలు తెస్తాడు. మీరా వెంటనే రూప ఇంటికి వెళ్ళి బాధపడుతున్న రూపకి గల్లా ఇచ్చి ఓటమిని మర్చిపోయేలా చేస్తుంది. ఇలా జరగడంతో రూప ఆలోచనలో చాలా మార్పు వస్తుంది. అలా రూప వాళ్ళ అమ్మా నాన్నలో కూడా మార్పుని తెచ్చింది. వాళ్ళ ఆలోచనలో లోపం ఉందని, వాళ్ళ కూతురి మీద పడిందని, ఇక నుంచి పక్క వాళ్ళని చూసి నిర్ణయాలు మార్చొద్దని, వాళ్ళ మాటల్ని కానీ ఏమనుకుంటారని కానీ పట్టించుకోవద్దని నిర్ణయించుకుంటారు. మాసాంపల్లి సంక్రాంతి ముగ్గుల పోటీ చాలా నేర్పించింది, మార్పు తీసుకొచ్చింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.